ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసినటువంటి ఈ కాంక్లేవ్కి చాలా పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పెట్టుబడిదారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారుల నేతృత్వంలో ఒక అద్భుతమైనటువంటి టూరిజం పాలసీని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎన్నాళ్ళుగానో అందరూ కోరుకుంటున్నటువంటి టూరిజంని ఇండస్ట్రీగా మీరు తీసుకురండి అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో ఆ రకంగా ఇండస్ట్రీ స్టేటస్ దానికి కల్పించడం జరిగింది. ఈ రెండు అంశాలు, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ఇన్వెస్టర్స్ అందరికీ తెలియజెప్పి వారు ప్రభుత్వం కలిసి భాగస్వామ్యంతో పర్యాటక రంగాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో మేము ప్రభుత్వం తాలూకు ఆలోచనలన్నింటినీ కూడా, ఆ శాలియంట్ ఫీచర్స్ అన్నింటినీ కూడా వారికి చెప్పడం జరిగింది. వారందరూ కూడా బాగా స్పందిస్తున్నారు. ఎప్పుడైనా సరే మా పాలసీ ఒకటే, ఇంటిగ్రేటెడ్గానే వెళ్ళాలి. ఏదో విడివిడిగా ఒక టెంపుల్కి వచ్చి ఉదయం వచ్చి దర్శనం చేసుకుని సాయంత్రం వెళ్ళిపోవడం కాకుండా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్రకృతి సౌందర్యాలని కూడా పర్యాటకులు ఆస్వాదించాలి, తద్వారా ఆదాయం అనుకూలాలనేటువంటి ఆలోచనతోటి అక్కడ ఎక్కడైతే ఒక టెంపుల్ ఉంటుందో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నింటినీ కలుపుతూ అక్కడ వారికి సరైన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉండడానికి కానీ, కెఫ్టేరియాలు కానీ, వే సైడ్ రెస్టారెంట్స్ కానీ ఇలాగ ఏర్పాటు చేస్తూ ఒక సర్క్యూట్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దాన్ని వీళ్ళందరికీ వివరించడం జరిగింది. వారందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మధ్యాహ్నం తర్వాత జరిగేటువంటి కార్యక్రమంలో ఎవరెవరు ఏ రకంగా స్పందిస్తున్నారో మాకు పూర్తి సమాచారం వస్తుంది. దాన్ని ఒక్కొక్కటిగా మేము ప్రభుత్వంలో ఆలోచించి వారందరికీ కూడా ప్రభుత్వపరమైనటువంటి సహకారాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు టూరిజం శాఖలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించి ఈ ఐదు సంవత్సరాలకు గాను టూరిజం పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ పాలసీలో నూతనంగా ఏదైతే ఉందో టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ అనేది ప్రకటించారు. మరి అది టూరిజంలో ఉన్న అన్ని రంగాలకి, అడ్వెంచర్ సెక్టర్లో ఉన్న వారికి కానివ్వండి, ఆయా కోటి నుంచి ఐదు కోట్ల లోపు పెట్టుబడి పెట్టే వాళ్ళకి కానివ్వండి, అలాగే వారికి మరి వంద కోట్ల పైన పెట్టుబడి వారికి కూడా ఇన్సెంటివ్స్ అనేది అనౌన్స్ చేయడం మంచి పరిణామంగా మేము ఇండస్ట్రీ తరఫున welcome చేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ అడ్వెంచర్ అసోసియేషన్ తరఫున కూడా మేము ఎన్నాళ్ళుగానో కోరుతున్నటువంటి అంశాలు ఈరోజు పాలసీలో చేర్చడం అనేది చాలా మంచి విషయం. దానికి గవర్నమెంట్ వారికి, ముఖ్యంగా టూరిజం మినిస్టర్ అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారికి, అలాగే చైర్మన్ శ్రీ నూకసాని బాలాజీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ వినయ్ చంద్ గారికి, అలాగే ఎండి ఆమ్రపాలి మేడం గారికి, ఈడీ పద్మావతి గారికి, అలాగే పనిచేసినటువంటి ఇతర ఆఫీసర్సు, అలాగే గవర్నమెంట్ శాఖ, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా టూరిజం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తున్నారు. నిన్నే మనం చూసినట్టయితే కనుక కాకినాడ మడ అడవుల గురించి ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడటం, అలాగే సాహితీ పరంగా కూడా టూరిజం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ విజయవాడలో జరిగినటువంటి ఈ టూరిజం స్టేక్ హోల్డర్స్ ఎంగేజ్మెంట్ మీటింగ్లో నాలుగు భాగాలుగా హోటల్స్ రంగంలో, అలాగే అడ్వెంచర్ టూరిజం రంగంలో, అలాగే రిసార్ట్స్ రంగంలో, ఇలా వివిధ రంగాల్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ అందరికీ కూడా పాలసీ మీద అవగాహన కల్పించి ఎవరైతే ఈ సమ్మిట్కి వచ్చారో అలాగే రాలేకపోయిన వారికి కూడా ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి దీనివల్ల దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో రావడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు.
హరికిషన్ అండి. I'm representing Federation of Andhra Pradesh Chamber of Commerce and Industries. So ఇది ఒక మంచి పరిణామం. ఈవెన్ నేను తెలంగాణలో ఉన్నప్పటికీ తెలంగాణ స్టేట్లో కూడా ఈ టూరిజం పాలసీ ఈ అగ్రెసివ్నెస్ కూడా అక్కడ కూడా వస్తే బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మాకు టూరిజం పాలసీ ఇంతవరకు ఆ, అమల్లో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ టూరిజం వెళ్తున్న దూకుడిని చూస్తే ప్రతి రాష్ట్రానికి ఈ రాష్ట్రం ఒక ఇన్స్పిరేషన్గా తయారవుతుంది. సో అవి నేర్చుకోవడానికి, ఆ మెలకువలను తెలుసుకోవడానికి నేను ఆ, హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. సో ఇది it's a great inspiration, not only running the tourism, మా స్టేక్ హోల్డర్స్కి అందరికీ ఇది ఒక మంచి you know ఇన్స్పిరేషన్గా మేము ముందుకు తీసుకెళ్తాము. సో త్వరలో తెలంగాణలో కూడా మా టూరిజం పాలసీ కూడా వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. Thank you so much. Andhra Pradesh నుంచి ఆ, మన ఏబీసీ అమరావతి బోటింగ్ క్లబ్ వాళ్ళ ఎన్నో సహకారంతో, వాళ్ళ ఇన్విటేషన్తో నేను ఇక్కడ రావడం జరిగింది. So I'm sure their inspiration is going to work for more in future to develop the tourism in Andhra Pradesh. And తెలంగాణలో కూడా ఏబీసీ రావడము అక్కడ కూడా హర్షణీయం జరిగింది. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు చేస్తున్న చాలా స్పోర్ట్స్ యాక్టివిటీస్ తెలంగాణలో కూడా ఎక్స్టెండ్ చేయడము మాకు కూడా చాలా సంతోషదాయకం అండి. Thank you so much.